రైట్, SLBC టన్నెల్లో రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. సహాయక చర్యలు చేపట్టిన ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, ఆర్మీతో పాటు నేవీ సిబ్బంది ప్రమాద స్థలానికి దగ్గరలో ఉన్నట్లు సమాచారం. టన్నెల్లో 15 అడుగుల మేర బురద నీరు ఉండగా ఆ బురద నీటిని తొలగించేందుకు ప్రయత్నాలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. రెస్క్యూ ఆపరేషన్కు అడ్డుగా బోరింగ్ మెషిన్ భాగాలు పడడంతో గ్యాస్ కట్టర్లతో వాటిని రెస్క్యూ టీం కట్ చేస్తుంది. అలాగే కన్వేయర్ బెల్ట్ పునరుద్ధరణకు ఇంజనీర్లు ప్రయత్నాలు చేస్తున్నారు. మరోవైపు SLBC టన్నెల్ దగ్గరకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చేరుకున్నారు. రెస్క్యూ ఆపరేషన్పై అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. రైట్, ఇక SLBC రెస్క్యూ ఆపరేషన్కి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ సాగర్ టన్నెల్ నుంచి అందిస్తారు. సాగర్,
SLBC టన్నెల్ ప్రమాద ఘటన జరిగి నేటికి దాదాపుగా 4 రోజులు గడిచిపోయింది. ఐదో రోజు కూడా ఏదైతే సహాయక చర్యలు అయితే అధికారులు ఇటు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలన్నీ కూడా కలిసి సహాయక చర్యలను మరింత ముమ్మరం చేస్తాయి. ఇప్పటికే కూడా ఇటు కుటుంబ సభ్యుల్లో కూడా ఆందోళన చేస్తున్నారు. ఒకరొకరుగా కూడా ఇక్కడ చేరుకొని తమ కుటుంబ సభ్యుల గురించి అయితే ఎదురుచూపులు చూస్తున్న పరిస్థితి. ఇప్పటికే ఇటు రాష్ట్రం నుంచి మంత్రులంతా కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. ఒకరొకరిగా ఇక్కడున్న సమీక్షను అయితే అధికారులతో చర్చించుకొని ఏమవుతుంది, సహాయక చర్యలు కావాల్సిన ఏర్పాట్లను మరింత ముమ్మరం చేసే పనిలో కూడా పడ్డారు. ఇప్పటికే 9:30 10 గంటల ప్రాంతంలోనే కోమటిరెడ్డి వచ్చారు. ఆయనతో పాటు జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి కూడా వచ్చారు. అధికారులతో సమీక్ష నిర్వహిస్తున్న పరిస్థితి. మొత్తానికైతే కూడా నిన్న ఏదైతే మధ్యాహ్న ప్రాంతంలో 6 గంటల పాటు లోపలికి ర్యాట్ హోల్ మైనర్స్ తర్వాత ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, ఆర్మీ బృందాలన్నీ కూడా లోపలికి వెళ్ళాయి. 6 గంటల పాటు శ్రమించారు. 6 గంటల పాటు శ్రమించిన తర్వాత ఏదైతే 13.5 కిలోమీటర్ వరకు కూడా వెళ్లారు. మరి కొంత దూరంలోనే వీళ్ళంతా కూడా వెళ్ళి అక్కడ ఉన్న బురద ఇదంతా కూడా చూసి లోపలికి ర్యాట్ హోల్ మైనర్స్ అంతా కూడా తాడు సాయంతో మరింత లోపలికి వెళ్లారు. ఏదైతే టీబీఎం టనెల్ బోరింగ్ మిషన్ కి సంబంధించి ఆ మిషన్ నుండి కూడా ఇంకా 70 మీటర్ల ముందుకైతే వెళ్లారు. అక్కడ ఎక్కడ ఎటువంటి చడిచప్పుడు కూడా లేదు. వీళ్ళు అక్కడికి వెళ్ళి శబ్దాలు చేసినప్పటికీ కూడా ఎవరైతే 8 మంది చిక్కున్నారో వాళ్ళందరి పేర్లను పెట్టి పిలిచినా కూడా అక్కడ నుండి ఎటువంటి సమాధానం అయితే రాదు. మొత్తానికైతే అక్కడికి వెళ్ళిన వారంతా కూడా తిరిగి, ఎందుకంటే అక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత ఆక్సిజన్ కి సంబంధించి మిగతా చాలా ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ ఇటు ఎన్డీఆర్ఎఫ్, ర్యాట్ హోల్ మైనర్స్ వీళ్ళంతా కూడా ఇబ్బంది పడ్డారు. తిరిగి వాళ్ళంతా కూడా ఒక 6 గంటల పాటు శ్రమించి తిరిగి వెన్ను తిరిగిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎప్పటికప్పుడు కూడా అధికార యంత్రాంగం అంతా కూడా కొత్త కొత్త టెక్నాలజీతో ముందుకు వెళ్లే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. లోపల ఏం జరుగుతుంది అసలు, వాళ్ళు దాదాపుగా ఇప్పటికే 5 రోజులు గడుస్తుంది కాబట్టి వాళ్ళకు ఆక్సిజన్ అందుతుందా లేదా, లేకపోతే ఎటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి కూడా తెలియని పరిస్థితి అయితే అధికారులు కూడా అంచనా వేయలేని పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే టన్నెల్ కు సంబంధించి కూడా టన్నెల్ ఏదైతే 14 కిలోమీటర్ దగ్గర నుంచి కూడా 1 కిలోమీటర్ కిలోమీటర్న్నర మేర కూడా బురద నీటి ప్రవాహం వస్తూనే ఉంది. 3-4 అడుగుల మేర కూడా వాటర్ అంతా వస్తుంది. ఇదంతా కూడా మీద ఊబి నుంచి బురద నీరుతో కిందికి రావడంతో ఇదంతా ఒకసారిగా బురద, రాళ్ళు, మట్టి అంతా పేరుకుపోయింది. దీని నుంచి పోవాలంటే చాలా కష్టంగా మారిన పరిస్థితి. ఎప్పటికప్పుడు లోపలికి వెళ్ళి ఏదైతే ఈ వాటర్ అంతా కూడా పెద్ద పంపు మోటార్ను తీసుకెళ్లి అక్కడ నుంచి బయటికి వాటర్ ను కొట్టే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు. వైపు బృందాలంతా కూడా షిఫ్ట్ల మాదిరిగా వెళ్ళి వస్తూనే ఉన్నాయి, వెళ్ళి వస్తూనే ఉన్నాయి. కానీ అక్కడ నుంచి ఎటువంటి స్పందన మాత్రం కనిపించడం లేదు. మొత్తానికైతే కూడా ఈ రోజుకి 5 రోజులు చేరుకుంది. లోపల ఉన్న వారు లోపలే ఉన్నారు. అసలు ఏమవుతుందో తెలియని పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇప్పటికే కూడా మంత్రులంతా కూడా వస్తున్నారు, వెళ్తున్నారు. గతంలో కూడా జూపల్లి చెప్పారు, ఆయన లోపలికి వెళ్ళి వచ్చారు. 6 గంటల పాటు ఈ బృందాలు ఏమో రెస్క్యూ టీమ్స్ ఎంబడి ఆయన లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా ఆశాజనకంగా లేదంటూ కూడా చెప్పిన పరిస్థితి కూడా వచ్చింది. ఎప్పటికప్పుడు కూడా ఉత్తమ్ కుమార్ కూడా వస్తున్నారు, సమీక్ష నిర్వహిస్తున్నారు, అధికారులతో సమీక్ష నిర్వహిస్తున్నారు, లోపలికి వెళ్ళే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. ఆయన కూడా వెళ్తానంటూ కూడా చెప్పిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. మొత్తానికైతే ఈ ఏదైతే టన్నెల్ కి సంబంధించి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇటు దేశవ్యాప్తంగా ఒక ఉత్కంఠ వాతావరణ పరిస్థితి నెలకొంది. ఎందుకంటే ఇప్పటికే 5 రోజులు గడిచిపోయింది. లోపల ఉన్న వాళ్ళకు ఆహార పానీయాలు ఇవన్నీ కూడా ఎలా ఉంటాయి, వాళ్ళకి ఆక్సిజన్ అందుతుందా లేదా అనేది ఒక క్వశ్చన్ మార్క్ అయిపోయింది. లోపల ఉన్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉందనేది అధికారులు కూడా అంచనా చేయలేకపోతున్నారు. ఈ రోజు కూడా నేవీ, ఆర్మీ బృందాలన్నీ కూడా మరి ఒకసారి కూడా లోపలికి వెళ్ళిన పరిస్థితి. ఇటు తాడు, తెప్పలు, నిచ్చెనలు, తర్వాత అప్డేట్ టెక్నాలజీతో కూడిన పరికరాలని లోపలికి తీసుకువెళ్లి సహాయక చర్యలను అయితే మరింత ముమ్మరం చేశారు. Anil.
Right Sagar, thank you.